సత్యాదేవి పొందుతో నేను ధన్యతగాంచితిని. ఏది ప్రేమ ప్రసాదము?
పూజలు ప్రసాదములు ఆ రుక్మిణీ మందిరములోని.
మరి ఇక్కడ?
చెప్పమందురా?
ఓ, ప్రహారములేనా?
సత్యా, సత్యా.
వైదర్భి, సత్యా.
ప్రభు, తమ దర్శనార్థము ఆచార్య సాందీపుల వారు.
ఏమి గురుదేవులా? సత్యా.
నీ కళ్ళు చల్లబడినవా? నీ కడుపు నిండినదా? సర్వకాల సర్వావస్థల యందును నీ ఏకైక చింతన స్వామిని నా నుండి దూరము చేయుటయేగా.
చెల్లి,
నీ సంగతి నేనెరుగననుకొంటివా? నేనెన్నడైనను నీ మందిరమునకు వచ్చి తినా, స్వామి నీ కౌగిటనుండగా రమ్మని పిలచి తినా? నీకెంత అసూయ, ఎంత కుత్సితము!
చెల్లి, కష్టజీవులెడ చూపిన కనికారము అనంతకోటి వ్రతముల కన్నా ఫలప్రదము. నీ పుణ్యము ఊరకపోదులే చెల్లి.
ఆహాహాహా! సతీపతుల మధ్య పానకములో పుడకవలె వచ్చి పుణ్యము కట్టుకొంటివిగా, చాలదు. మరొక్కసారి ఇటు దురుద్యోగముతో మా మందిర ప్రవేశము చేసితివో జాగ్రత్త.
గురుదేవ, గురుదేవ, కన్నీరా? మా గురుదేవులకు కన్నీరా?
శ్రీకృష్ణ, దర్శనమాత్రమున సకల పుణ్యప్రదాయకమైన నీ దివ్య మంగళమూర్తికి చేతులెత్తి నమస్కరించలేని అభాగ్యుడను, ప్రియ శిష్యుడవైన నిన్ను అక్కున చేర్చుకుని ఆశీర్వదించనోచని అదృష్టహీనుడను. పుట్టెడు దుఃఖంతో వచ్చితిని కృష్ణ. నా పుత్రుడు మృత్యుముఖమున ఉన్నాడు. జగద్రక్షకుడవైన నీవే రక్షించవలె కృష్ణ, నీవే రక్షించవలె.
భయపడకండి. ఈ సృష్టిలో ఏ శక్తి గాని మీ కుమారుణ్ణి మీకు దూరం చేయలేవు.
పరేతనాథ,
పరంధామ, ఆ పాంచజన్య శంఖారావమేమి, ఈ ఆకస్మిక ఆగమనమేమి?
మిమ్ము వారించుటకు, మా గురుపుత్రుని రక్షించుటకు.
విధిలిఖితమైన ఈ బాలుని జీవితము నేటితో తీరినది. ఈతడు అల్పాయు
కాదు, శతాయు. అష్టాక్షరీ మంత్ర మహిమాన్వితుడైన మా గురుపుత్రుడు మా దయాపాత్రుడు.
అలనాడు ప్రియభక్తుడని మహాదేవుడు, ఈనాడు గురుపుత్రుడని వాసుదేవుడు. భక్తులని బంధువులని ఆదిదేవులే మా కర్తవ్య నిర్వహణకు అడ్డుపడినచో సృష్టి స్థితి లయములెటుల సాధ్యమగును? క్షమించి మా కర్తవ్యమునకు అడ్డు రావలదు. పరమాత్మ
పరమాత్మ కరస్పర్శచి ఈ జీవాత్మకు నవచైతన్యము సంప్రాప్తమైనది. మా గురుపుత్రుడు పునర్జీవితుడైనాడు. ఇది మా గురుదక్షిణ. అంతేకాదు, సమవర్తి ధర్మమూర్తి అని మరొక్కసారి నిరూపించుకొనినారు. ఇక మీరు దయచేయవచ్చు.
ఆజ్ఞ.
తండ్రి, నా తండ్రి, నా తండ్రి కృష్ణయ్య, కృష్ణయ్య, నీ అమృత కరస్పర్శతో నా పుత్రునకు పునర్జన్మ ప్రసాదించావు నాయన. నా కృతజ్ఞతాంజలి. గురుదేవా.
నాకు నమస్కరించుతున్నా అపచారం
కాదు నాయన, వాచామగోచరమైన పరబ్రహ్మతత్వమును గీతాసారముగా విశ్వమునకు వినిపించబోవు జగద్గురుడవు నీవు. జగద్గురువునకు గురువులు నమస్కరించుట సదాచార సమ్మతమే కృష్ణయ్య.
నిన్న కుచేలుడు, నేడు సాందీపుడు, రేపింకొకరు, ఇలా అనాథులమన్న వారందరినీ అందలమెక్కించిన మా ప్రభుత్వం ఎట్లు కొనసాగును?
ఎవరినని ఏమి లాభము? మీ ముద్దుల తమ్ముని అడుగవలి గాని.
అదే మహర్షి, ఈ కృష్ణునితో ఎటుల వేగవలనో తెలియకున్నది. అల్పజ్ఞుడందుమా సకల శాస్త్ర పారంగతుడు, అసమర్థుడందుమా అరివీర భయంకరుడు, అమాయకుడందుమా అష్టమహిషి పరివేష్టితుడు.
అవునవును, మందలించుటకైనా ఇది పసిప్రాయమా?
పసిప్రాయము నుండి మా గోవిందునితో ఇదే గొడవ. వెన్నలు దొంగలించు మొదలు కన్నెల దొంగలించు వరకు ఎప్పుడూ ఏదో ఒక సమస్య, ఎప్పుడూ ఏదో ఒక సమస్య.
నమో వాసుదేవ, మీ సంగతే చక్రవర్తులు సెలవిస్తున్నారు.
ఎక్కడ నుంచి రాక గురుపుత్రులు క్షేమమేనా?
అంతా గురుదేవుల తపఫలము, మీ ఆశీర్వాద బలము.
ఏది ఏమైనను సాందీపునికి పుత్రశోకం నివారణమైంది, చాలా సంతోషం.
ఏమా సంతోషం! పుత్రశోకమునకు సాందీపులు వారే నా ప్రథములు. ఈ లోకమును ఎందరు జన్మించుటలేదు, ఎందరు మరణించుటలేదు. వారందరినీ బ్రతికించుటయేనా మన జీవిత పరమావధి? ఇప్పటికే మరణించు వారి కన్నా జన్మించు వారి సంఖ్య అధికమగుతున్నది. వారందరి ఆహార సమస్యను పరిష్కరించుటకు మేము నిరంతరము హాలికులమై శ్రమించుచుండా నీవు మరణించిన వారిని బ్రతికించుచున్నావు.
గురుదేవుల అశ్రువులు చూడలేకపోతుంది అన్నయ్య.
గురుదేవుల మీద భక్తి ప్రపత్తులున్న అగ్రహారములు ఏవచ్చును, అందరం ఎక్కించవచ్చును, అదియు మమ్మడిగి. కానీ ఈ విధముగా చచ్చిన వారినల్లా బ్రతికించుచున్న భూభారం ఎట్లు తగ్గును?
ఏదో మహాసంగ్రామము రాక మానదు. ఆనాడు అన్ని సమస్యలు పరిష్కారము కాగలవు. అగ్రజ, ప్రజాక్షేమమునకై జీవితమును అంకితము చేసిన ప్రభువే నా విష్ణు పృథ్వీపతి అన్న ఆర్యోక్తిని సార్థకము చేయుచున్నా.
ప్రజా ప్రజా ప్రజ, ఎవరా ప్రజలు? నోరు లేని మూగజీవులు. ఇచ్చడి వారున్న అడిగిడి వారికి ఏమి కొరత? ఈ దరిద్ర నారాయణను దూరమగరంచుటయే సర్వదా శ్రేయస్కరం.
అన్నయ్య, దారిద్ర్యం నుండి దుఃఖము నుండి ధరనుద్ధరించి ప్రజలకు సుఖ సంపదలు అందించుటే కదా పాలకుల పరమావధి.
ధిక్! కలిమిలేములు కర్మవశమున ప్రాప్తించును. ఈశ్వరేచ్ఛ మార్చుటకు మనమెవ్వరం?
నారాయణ.
ప్రజారంజనమును పేర ధనాగారములు దోచిపెట్టినా ప్రభుత్వము నీరసించును. ధర్మమును పేర చచ్చిన వారిని బ్రతికించినా ప్రభుత్వమే మాసిపోవును.
అన్నయ్య,
నీ వేదాంతం వినుటకు మాకు తీరిక లేదు. అయినను ఈ రాజకీయములు నీకేలా? చక్కగా వెన్న ముద్దలు ఆరగించుతూ నీ సతీమణులతో అంతఃపురమున సుఖముగా కాలము గడుపుము. సామ్రాజ్య పాలనా భారము మాకు విడిచిపెట్టుము.
సీతమ్మ సేమం తెలిపానే, నీ తమ్ముని ప్రాణం నిలిపానే. సీతమ్మ సేమం తెలిపానే, నీ తమ్ముని ప్రాణం నిలిపానే. మహిరావణుని గుట్టు చెప్పానే, నిన్ను మోపున ఇడుకొని మోసానే. ఇంతగా కొలిచిన నీ పదదాసుని, ఇంతగా కొలిచిన నీ పదదాసుని ఎటుల మరచితివయ్యా రామయ్యా. ఎన్నాళ్ళు వేచేను ఓ రామ, నీకు ఇకనైన దయరాద శ్రీరామ, నీకు ఇకనైన దయరాద శ్రీరామ.
రామ్
ఆహా, ఏమా దివ్య తేజస్సు!
రామ్.
రామాను రెండక్షరములు నేర్చినంత మాత్రమున ఈ చిట్టి తల్లికి అనన్యమైన ఆత్మశాంతి చేకూర్చితివే. ఈమె చేసిన పుణ్యమేమి, నా పాపమేమి? రామా, రాఘవ, రామచంద్ర!
కాలోత్పన్న నీల నీరద కళాహేళా విలాస అనుకారిత తను శ్రీవైభవోపేత ఘన కోదండ శోభా విభాషిత సుందర భుజ మండల పుంజీభూత సత్య శాంతిమయ నిర్మల మందహాస చంద్రిక ప్రభాభాసమాన రాకేందు వదన లావణ్య భక్తార్తిహర రామ, నాకేల దర్శనమీయ. ఆదర్శ వీరుడవే, వైరి సోదరునైనను శరణిచ్చి కావగల కరుణామయుడవే. నాపైని ఏలనయ్యా ఈ కాఠిన్యము? అవునులే, కన్న తండ్రి ఎలుగెత్తి రాఘవా రాఘవా అని పిలిచినను వెనుదిరిగి చూడని నీవు నా మొరాలకించెదవా, నన్ను కరుణించెదవా?
సత్యాదేవి పొందుతో నేను ధన్యతగాంచితిని. ఏది ప్రేమ ప్రసాదము?
పూజలు ప్రసాదములు ఆ రుక్మిణీ మందిరములోని.
మరి ఇక్కడ?
చెప్పమందురా?
ఓ, ప్రహారములేనా?
సత్యా, సత్యా.
వైదర్భి, సత్యా.
ప్రభు, తమ దర్శనార్థము ఆచార్య సాందీపుల వారు.
ఏమి గురుదేవులా? సత్యా.
నీ కళ్ళు చల్లబడినవా? నీ కడుపు నిండినదా? సర్వకాల సర్వావస్థల ఎందును నీ ఏకైక చింతన స్వామిని నా నుండి దూరము చేయుటయేగా.
చెల్లి,
నీ సంగతి నేనెరుగననుకుంటివా? నేనెన్నడైనను నీ మందిరమునకు వచ్చి తినా, స్వామి నీ కౌగిటనుండగా రమ్మని పిలచి తినా? నీకెంత అసూయ, ఎంత కుత్సితము!
చెల్లి, కష్టజీవులెడ చూపిన కనికారము అనంతకోటి వ్రతముల కన్నా ఫలప్రదము. నీ పుణ్యము ఊరకపోదులే చెల్లి.
ఆహాహాహా! సతీపతుల మధ్య పానకములో పుడకవలె వచ్చి పుణ్యము కట్టుకొంటివిగా, చాలదు. మరొక్కసారి ఇట్టి దురుద్యోగముతో మా మందిర ప్రవేశము చేసితివో జాగ్రత్త.
గురుదేవ, గురుదేవ, కన్నీరా? మా గురుదేవులకు కన్నీరా?
శ్రీకృష్ణ, దర్శనమాత్రమున సకల పుణ్యప్రదాయకమైన నీ దివ్య మంగళమూర్తికి చేతులెత్తి నమస్కరించలేని అభాగ్యుడను, ప్రియ శిష్యుడవైన నిన్ను అక్కున చేర్చుకుని ఆశీర్వదించనోచని అదృష్టహీనుడను. పుట్టెడు దుఃఖంతో వచ్చితిని కృష్ణ. నా పుత్రుడు మృత్యుముఖమున ఉన్నాడు. జగద్రక్షకుడవైన నీవే రక్షించవలె కృష్ణ, నీవే రక్షించవలె.
భయపడకండి. ఈ సృష్టిలో ఏ శక్తి గాని మీ కుమారుణ్ణి మీకు దూరం చేయలేదు. పరేతనాథ,
పరంధామ, ఆ పాంచజన్య శంఖారావమేమి, ఈ ఆకస్మిక ఆగమనమేమి?
మిమ్ము వారించుటకు, మా గురుపుత్రుని రక్షించుటకు.